Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో రాగిపిండి అండ్ బెల్లంతో ఎంతో హెల్తీగా రుచిగా ప్రిపేర్ చేసుకోగలిగే ragi pindi halwa ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్ట్రక్చర్ అయితే జల్లీ జల్లీగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను ఈ వీడియోలో చూపించినట్లుగా యాజ్ it is follow అయిపోండి, రెసిపీ చెడిపోయే ఛాన్సే లేదు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీ అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ragi pindi halwa కోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు రాగిపిండి వేసుకోండి. ఇది ఇన్స్టెంట్గా చేసుకునేదనమాట. ఇందులో నుంచి పాలను తీసుకుంటాము. జనరల్గా ఈ ప్రాసెస్ చేయాలంటే రాగులు నానబెట్టుకుని దాన్ని గ్రైండ్ చేసి అందులో నుంచి పాలను తీస్తారు. సో ఎప్పుడంటే అప్పుడు టక్కుని చేసుకోవడానికి ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు నీళ్ళని పోసుకుని ఒక నిమిషం పాటు అలా బాగా బ్లెండ్ చేసుకోండి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులో మరొక కప్పు నీళ్ళని పోసుకుని జస్ట్ ఒక పల్స్ అలా ఇచ్చేసేసి ఆపేసేయండి. ఒక్కసారి అలా తిప్పితే మొత్తం నీట్గా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కాటన్ క్లాత్ని వేసుకోండి. కొంచెం మనం వడకట్టుకునేటట్టు వీలుగా ఉండేటట్లు చూసుకోండి. వేసుకుని అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రాగి పిండి మొత్తం కూడా వేసేసేసుకుని అందులో నుంచి పాలని ఈ విధంగా పిండుకోవాలి. సో ఈ రాగి పాలతో మనం హల్వా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఎక్కువ జల్లీగా చాలా టేస్టీగా వస్తుంది. మన కరాచీ హల్వా ఎలా అయితే వస్తుందో ఆ విధంగా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా ఎక్కడ మనకి రాగి ఫ్లేవర్ తెలియదు, చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినగలిగేటట్టు ఉంటుందన్నమాట. ఇలా పాలన్నీ కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి మీరు కొంచెం స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు వరకు వేసుకోండి బెల్లం, లేదనుకుంటే ముప్పావు కప్పు అయినా సరే సరిపోతుంది. ఎంత బెల్లం తీసుకుంటారో అన్ని నీళ్ళని పోసుకుని ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ బెల్లం కరగనివ్వండి. ఇక్కడ మనకి ఎటువంటి పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. పాకంతో కూడా పని లేదు, అంత సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ చూడండి, ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఒకవేళ మీరు తీసుకున్న బెల్లంలో చెత్త కానీ ఏమన్నా ఉంటే వడకట్టుకుని మళ్ళీ అదే ప్యాన్లోకి తీసుకోండి. నా దానిలో అయితే క్లియర్గానే ఉంది, అందుకే నేను వడకట్టడం చూపించడం లేదు. ఇప్పుడు ఇందులోకి ఆ ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న రాగి పాలు ఉన్నాయి కదా, ఆ రాగి పాలు మొత్తం కూడా పోసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో కలుపుకుంటూ ఇది బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో ఖచ్చితంగా ఇక్కడ దగ్గరుండి కలుపుకోవాలి, ఒక్కొక్కసారి ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఖచ్చితంగా కలుపుకుంటూనే ఉడికించుకోండి. మీరు ఫస్ట్ నుంచి ఆ స్టేజెస్ కూడా చూడొచ్చు. ఫస్ట్ వాటరీ వాటరీగా ఉంటుంది, ఆ తర్వాత కాస్త థిక్ అవుతుంది కన్సిస్టెన్సీ, ఆ తర్వాత జల్లి జల్లిగా అవుతుందన్నమాట. అలా ఉడికించుకుంటూ ఉండండి. ఫ్లేమ్ని హైలో పెట్టుకుని కూడా ఉడికించుకోవచ్చు, వరి అవ్వాల్సిన అవసరం ఏం లేదు, మాడకుండా చూసుకోండి చాలు. ఇక్కడ నేను మీకు కొంచెం హల్వా అనేది దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు చూపిస్తున్నాను చూడండి. సో ఇలా మనకి ఫ్లోయి కన్సిస్టెన్సీ లాగా ఉంటుంది. ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఇందులోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి తీసుకోండి. ఆ నెయ్యి ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. వేసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీరు పిల్లలున్న వాళ్ళైతే కాస్త నెయ్యి ఎక్కువ వేసుకుని కూడా ఉడికించుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. కాకపోతే జాగ్రత్త, హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉంటాం కదా, తుక్కుతుక్క అని మీద పడుతూ ఉంటుందన్నమాట. ఇలా దీని సైడ్లో ఉడికించుకుంటూ వేరొక వైపు మీరు ఎందులో అయితే ఈ హల్వాని సెట్ చేసుకోవాలి అనుకుంటారో అలా ఒక ప్లేట్ని కానీ గిన్నెని కానీ ట్రే కానీ తీసుకోండి. దానికి కాస్త నెయ్యి అప్లై చేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు, లేకపోయినా కూడా పర్వాలేదు, ఈజీగా గిన్నె నుండి ఊడొచ్చేస్తుంది. అండ్ ఇందులోనే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, స్వీట్ ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ చేస్తుంది. నెక్స్ట్ అలా కలుపుకుంటూ ఉడికించుకుంటే నేను మీకు మధ్య మధ్యలో చూపిస్తూ ఉన్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇక్కడ నేను మీకు హల్వా బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా చక్కగా మనకి థిక్గా అయిపోతుంది అనమాట. కన్సిస్టెన్సీ కూడా గెరిటతో తీస్తున్నప్పుడు కూడా ఒక జెల్లీ లాంటి ఫీలింగ్ ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకుని మరొకసారి కలుపుకోండి. కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది, ఇంతకన్నా తిగ్గా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా హల్వాని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ ప్లేట్లోకి వేసేసుకుని కొంచెం అలా నీట్గా లెవెల్ చేసుకోండి. ఆ తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకోండి. ముందుగానే తీసారంటే పీసెస్ అంత నీట్గా రావు. లేదనుకుంటే మీరు అలా ఉట్టిగా కొంచెం ముందే తీసేసుకుని ఉట్టిగా స్పూన్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ప్లేట్లోకి సెట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి హల్వా ఎలా రెడీ అయింది అని చెప్పి. చూసారా, చక్కగా మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ని దాని మీద పెట్టి రివర్స్లోకి తిప్పేశారంటే ఈజీగా ఊడొస్తుంది. బటర్ పేపర్ లేకపోయినా కూడా ఈజీగా ఊడొస్తుంది. నెక్స్ట్ పీసెస్ లాగా కట్ చేసుకోవడమే. మీరు వీటిని పీసెస్గా కట్ చేసుకునేటప్పుడు చాకుని మరీ బాగా గట్టిగా లాగకుండా అలా జస్ట్ ప్రెస్ చేసేసేయండి, కిందకి దిగుతుంది. ఆ తర్వాత తీసేసుకోవడమే. చూడండి ఎంత బాగున్నాయో, సాఫ్ట్గా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. చూసారు కదా, ఎంతో హెల్దీ అయిన రాగి పిండి అండ్ బెల్లంతో ఈ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ రాగి హల్వా రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.